Hello viewers, welcome back to our channel. మనకి మరొక 5 జిల్లాల్లో స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకి 5 నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో నేను మొత్తం A to Z అయితే పర్టికులర్గా నేను వివరిస్తాను, మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రతి జిల్లాకు సంబంధించి ఒకే విధమైనటువంటి సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది, ఒకే విధమైనటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి అండ్ అలాగే ఒకే విధమైనటువంటి మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. సో కాబట్టి నేను ఒక జిల్లాకు సంబంధించి నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా. సో మిగతా జిల్లాలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఆ పోస్టుల సంఖ్య కానీ మీ యొక్క అదేది మీరు అప్లికేషన్ చేసుకునేటటువంటి డేట్ ఏదైతే ఉందో ఆ లాస్ట్ డేట్ని అయితే నేను వివరించడం అయితే జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ప్రతి జిల్లాని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదనమాట. సో కాబట్టి ఎందుకంటే సో యాజ్ it ఈస్గా ప్రతి ఒక్క జిల్లాకి అదే విధంగా ఉంటుందన్నమాట, సేమ్ యాజ్ it ఈస్గా. బట్ కాకపోతే ఏంటంటే పోస్టుల సంఖ్య ఒకటి మారుతుంది, మీ యొక్క అప్లికేషన్ డేట్ ఒకటి మాత్రం చేంజ్ అవుతుంది అనమాట. సో కాబట్టి ఇకపోతే మన వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఇక్కడ చూడండి, మొత్తానికి వచ్చేసి మనకి స్టాఫ్ నర్స్ పోస్టులకు వచ్చేసి మనకి 29,900 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే MLHP, MBBS and BAMS డాక్టర్స్కి వచ్చేసి 40,000 జీతం పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మెడికల్ ఆఫీసర్ ఎంబీబీఎస్కి వచ్చేసి మనకి ఎంబీబీఎస్ పాస్ అయి ఉండాలి అండ్ అలాగే తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ నుంచి రిజిస్టర్ అయి ఉండాలి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మెడికల్ ఆఫీసర్ ఆయుర్వేద వచ్చేసి బిఏఎంఎస్ పాస్ అయి ఉండి ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి register with board of Indian medicine board నుంచి రిజిస్టర్ అయి ఉండాలి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి staff nurse with BSc nursing who have graduate from the academic year 2020 onward GNM community health. So ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ పాస్ అయి ఉన్నారో సో వాళ్ళు వచ్చేసి స్టాఫ్ నర్స్కి బీఎస్సీ నర్సింగ్ పాస్ అయి ఉన్న వాళ్ళు అర్హులు. అండ్ అలాగే జిఎన్ఎం కమ్యూనిటీ హెల్త్లో జిఎన్ఎం మీరు 2020 తర్వాత ఎవరైతే పాస్ అయి ఉన్నారో ఈ యొక్క స్టాఫ్ నర్స్కి అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇంకొక స్టాఫ్ నర్స్లో మనకు 2 రకాలు ఉన్నాయన్నమాట. సో ఇంకొకటి కూడా ఉంది. సో స్టాఫ్ నర్స్లో ఉద్యోగాలకి ఎవరు ఇంకొక అంటే మనకు 3-4 రకాల డిపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయి. సో అందులో వచ్చేసి మరొక డిపార్ట్మెంట్లో వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే so staff nurse with BSc nursing who have graduate before academic year 2020 అంటే 2020 కంటే ముందు ఎవరైతే పాస్ అయి ఉన్నారో బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం పాస్ అయినటువంటి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు స్టాఫ్ నర్స్కి అప్లికేషన్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, మీరు 6 నెలల బ్రిడ్జ్ ప్రోగ్రామ్ అయితే చేసి ఉండాలి సిపిసిహెచ్ సెంటర్లో.
ఇకపోతే ఇంకొకటి ఉన్నాయన్నమాట. సో సపరేట్గా స్టాఫ్ నర్స్ జిఎన్ఎం అంటే కేవలం జిఎన్ఎం వాళ్ళకి అనమాట ఇవి. సో ఇంకొక డిపార్ట్మెంట్లో వచ్చేసి సో వాళ్ళు వచ్చేసి జిఎన్ఎం పాస్ అయి ఉండాలి. సేమ్ యాజ్ it వీళ్ళు కూడా 6 నెలల సిపిసిహెచ్ సెంటర్లో మీరు బ్రిడ్జ్ ప్రోగ్రామ్ అయితే చేసి ఉండాలి. అది కూడా ఎప్పుడు అని అంటే 2020 కంటే ముందు ఎవరైతే పాస్ అయి ఉన్నారో ఆ జిఎన్ఎం పర్సన్స్ మాత్రమే ఈ యొక్క బ్రిడ్జి ప్రోగ్రామ్ అయితే అడగడం జరుగుతూ ఉంది. 2020 తర్వాత ఎవరైతే పాస్ అయి ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క బ్రిడ్జి ప్రోగ్రామ్ అయితే అడగడం అయితే లేదనమాట. ఇకపోతే మనకి ఏజ్ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ చూడండి, 18 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాల వరకు అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. కాకపోతే యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇక్కడ SC, ST and BC, EWS వాళ్ళకి 5 సంవత్సరాలు అయితే ప్లస్ చేయడం అయితే జరుగుతుంది. రిలాక్సేషన్ అంటే 46 ప్లస్ ఈ యొక్క 5 సంవత్సరాలు మొత్తము 51 సంవత్సరాలు ఉన్నా కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఎక్స్ సర్వీస్ ఉమెన్లకి ఇదే విధంగా 3 సంవత్సరాలు పొడిగించారు. ఇక ఎన్సీసీ క్యాడర్ ఉన్న వాళ్ళకి అదేవిధంగా 3 సంవత్సరాలు అయితే పొడిగించడం జరిగింది. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి 10 సంవత్సరాలు అయితే పొడిగించడం జరిగింది. ఇక నెక్స్ట్ వన్ మనం చూసుకున్నట్లయితే సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అని అంటే, సో సెలక్షన్ ప్రాసెస్లో మనకి 100 మార్కులు బేస్ చేసుకుని అయితే వాళ్ళు సెలక్షన్ అయితే చేస్తూ ఉంటారు. సో 100 మార్కులు ఏ విధంగా అంటే మీరు పాస్ అయినటువంటి బీఎస్సీ నర్సింగ్ లేదా మీరు జిఎన్ఎం పాస్ అయి ఉంటే సో మీకు వచ్చినటువంటి మెరిట్ లిస్ట్ ఆధారంగా వాళ్ళు 90 మార్కులు అయితే కేటాయించడం జరుగుతూ ఉంటుంది. అండ్ మిగతా 10 మార్కులు వచ్చేసి మీకున్నటువంటి ఏజ్ ఆధారితంగా వాళ్ళు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్టయితే 30 సంవత్సరాల ఏజ్ ఉంది ఎవరికైనా అని అంటే వాళ్ళకి వచ్చేసి ఇక్కడ చూడండి మనకి ఎగ్జాంపుల్ ఇచ్చారు, 6 మార్కులు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. 40 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి 10 మార్కులు అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క ఏజ్ మీద బేస్ చేసుకుని ఒక 10 మార్కులు అయితే మీకు యాడ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే లోకల్ అండ్ నాన్ లోకల్ వాళ్ళకి అంటే ఈ జిల్లాకు సంబంధించిన వాళ్ళ లోకల్ పర్సన్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 95% ఇక్కడ ఉన్నటువంటి పోస్టులలో 95% అయితే మనకి రిజర్వ్ అయితే చేయడం ఉంది. అండ్ అలాగే అన్రిజర్వ్డ్ అంటే 5% వచ్చేసి వేరే జిల్లా వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు ఎంఓ బిఎంఎస్ అండ్ అలాగే ఎంఓ ఎంబీబీఎస్ స్టాఫ్ నర్స్ అనమాట. అన్ని పోస్టులకు కూడా ఈ విధంగా అయితే అవకాశం ఉంది, ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో నెక్స్ట్ వన్ చూసుకున్నట్టయితే మనకి రూల్ ఆఫ్ రిజర్వేషన్ వచ్చేసి మనకు 33% అనమాట. అంటే 1/3 1/3 వంతు మహిళలకైతే కేటాయించడం అయితే జరుగుతూ ఉంది హారిజంటల్ విధానం ప్రకారము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి how to apply. So మీరు how to apply అని అంటే ఏ విధంగా మీరు అప్లికేషన్ చేసుకోవాలని అంటే సో వీటికి ఒక ఆఫ్లైన్లోనే మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, అది మనం ఇంటర్నెట్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. సో మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ పెట్టిన ఆ లింక్ పై క్లిక్ చేసి మీరైతే ఆ గ్రూప్లోకి వెళ్ళి ఈ జిల్లాకు సంబంధించినటువంటి, అంటే ప్రతి జిల్లాకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్ అయితే నేను అక్కడ పెట్టాను. సో మీరు ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని డైరెక్ట్గా మీరు డౌన్లోడ్ చేసుకుని ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు ఫిలప్ చేసి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ వెనకాల మీరు పెట్టాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎస్ఎస్సి సర్టిఫికేట్ పెట్టాలి అండ్ అలాగే ఇంటర్ మెమో పెట్టాలి. ఇకపోతే మీ యొక్క క్వాలిఫైయింగ్ సర్టిఫికేట్ అంటే మీరు బీఎస్సీ నర్సింగ్ పాస్ అయి ఉంటుంది, లేదంటే జిఎన్ఎం పాస్ అయి ఉంటుంది. ఇక డాక్టర్స్ ఎవరు బిఏఎంఎస్ లేదా ఎంబీబీఎస్ పాస్ అయిన వాళ్ళు మీ యొక్క సర్టిఫికేట్స్ అయితే పెట్టాలన్నమాట. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి ఆల్ ఇయర్స్ మీ యొక్క మార్క్స్ మెమోస్ అయితే పెట్టాలి, ఎన్ని సంవత్సరాలు ఇవి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు టిఎస్ కౌన్సిల్ నుంచి లేదా ఇండియన్ కౌన్సిల్ నుంచి మీరు సర్టిఫికేట్ పొంది ఉంటారు కదా రిజిస్టర్ అయినట్టు. సో ఆ యొక్క సర్టిఫికేట్స్ అయితే మీరు పెట్టి ఉండాలి, పెట్టాలన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అండ్ అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ ఉంటే ex service men certificate, physical handicaps వాళ్ళు ఫిజికల్ సదరన్ సర్టిఫికేట్ అండ్ అలాగే ఎన్సీసీ కోట కింద అప్లై చేసుకున్నట్టయితే ఎన్సీసీ సర్టిఫికేట్. ఈ విధంగా అయితే మీరు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సెవెంత్ వన్ వచ్చేసి స్టడీ సర్టిఫికేట్స్ అనమాట. ఇవి ఫోర్త్ క్లాస్ నుంచి 10th class వరకు అయితే మీరు బోనఫైడ్స్ అయితే మీరు పెట్టి అక్కడ పెట్టాలన్నమాట. అంటే అటాచ్ చేయాలి జీరాక్స్ అన్ని కూడా. ఇకపోతే మీరు ప్రైవేట్గా చదివినట్టయితే అంటే డిస్టెన్స్ మోడ్లో చదివినట్టయితే మీరు మీ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అయితే మీరు పెట్టాల్సి ఉంటుందండి, అది తీసుకొని. ఇకపోతే ఇక్కడ చూడొచ్చు southern certificate, latest update southern certificate అయితే మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇక ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్ and అలాగే మెడికల్ కౌన్సిల్ నుంచి మీరు నర్సింగ్ కౌన్సిల్ మెడికల్ కౌన్సిల్ నుంచి పొందినటువంటి సర్టిఫికేట్ అయితే ఉందో అదైతే మీరు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అయితే పెట్టాలన్నమాట. ఇకపోతే ఒక ఫోటో అయితే మీరు ఆ యొక్క అప్లికేషన్ ఫామ్కి అయితే మీరు పేస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఒక జిరాక్స్ సెట్ అయితే మీరు ఆ అప్లికేషన్ ఫామ్ వెనకాల అయితే పెట్టి మీరు అక్కడ అప్లికేషన్ అయితే చేసుకోవాలి. ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలనేది నేను తెలియజేస్తాను. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటిది. సో నిజామాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి అప్లికేషన్ నోటిఫికేషన్ ఇది. సో మీరు వచ్చేసి నిజామాబాద్ వాళ్ళు వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ కలెక్టరేట్లోనైనా సరే, లేదంటే మెడికల్ మీ జిల్లాకు సంబంధించినటువంటి హాస్పిటల్ ఉంటుంది కదా, so medical hospital, health and medical hospital, అక్కడైతే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అంటారు. అంటే మనకు జిల్లా కలెక్టరేట్లోనైనా సరే, లేదంటే మెడికల్ హెల్త్ ఆఫీస్లోనైనా సరే, ఈ రెండిట్లలో ఎక్కడో ఒక దిక్కు అయితే మీరు తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరైతే అక్కడికి వెళ్ళి కనుక్కొని అక్కడైతే ఇవ్వండి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని. సో అప్లికేషన్ ఫామ్ని నేను మన టెలిగ్రామ్ గ్రూప్ అయితే పెట్టి అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇకపోతే మనకి సో లాస్ట్ డేట్ అనేది మనకు ఈ జిల్లాకు సంబంధించి మనకి ఈ యొక్క నోటిఫికేషన్లు అయితే ఎక్కడ కూడా ఇవ్వలేదు. సో మనము మరొకసారి చెక్ చేసినట్టయితే మనకు లాస్ట్ డేట్ వచ్చేసి సో ఇవ్వలేదు ఇందులో లాస్ట్ డేట్ వచ్చేసి మనకి. సో లాస్ట్ డేట్ వచ్చేసి ఇవ్వలేదు కాబట్టి మీరైతే ఈ 2-3 డేస్లో అయితే వెళ్ళైతే ఇవ్వండి. సో మనకు వచ్చేసి అన్ని జిల్లాల్లో వచ్చేసి మనకి 3 తారీఖు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో కాబట్టి మీరైతే త్వరగా అయితే వెళ్ళేసి అయితే ఇచ్చేసేయండి. అండ్ మరొక జిల్లాలోకి అయితే వెళ్దాము, ఇంకో జిల్లా నోటిఫికేషన్లోకి అయితే వెళ్దాం. సో చూడొచ్చు, ఇది మరొక జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి మొత్తం పోస్టులు వచ్చేసి మనకి 15 పోస్టులు అయితే ఉన్నాయి. సో మరి యాజ్ it ఈస్గా నేను ఇంతకుముందు చెప్పాను కదా, అదే విధంగా అయితే ప్రతి పోస్ట్కి క్వాలిఫికేషన్స్ అయితే సేమ్ యాజ్ it ఈస్గా ఉంటున్నాయి. సో ఇక్కడ చూడొచ్చు, స్టాఫ్ నర్స్ జిఎన్ఎంకి వచ్చేసి జిఎన్ఎం పాస్ అయి ఉండాలి. అండ్ అలాగే 6 నెలల మీరు బ్రిడ్జ్ ప్రోగ్రామ్ అయితే చేసి ఉండాలన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి staff nurse, మనకి బీఎస్సీ నర్సింగ్ వాళ్ళు కూడా బీఎస్సీ నర్సింగ్ పాస్ అయి ఉండి అండ్ అలాగే సిపిసిహెచ్ సెంటర్లో 6 నెలల మీరు బ్రిడ్జ్ ప్రోగ్రామ్ అయితే చేసి ఉండాలి. ఈ బ్రిడ్జ్ ప్రోగ్రామ్ గురించి మీకు ఏమన్నా నిజంగానే వాస్తవంగా చాలామంది తెలియదు అని అంటున్నారు. ఒకవేళ తెలియదు అని అంటే కింద కామెంట్ రూపాయలు అయితే నాకు తెలియజేయండి. సో బ్రిడ్జ్ ప్రోగ్రామ్ గురించి ఒక వీడియో చేయమని మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా మీకోసం అయితే బ్రిడ్జ్ ప్రోగ్రామ్ గురించి నేను ఒక వీడియో అయితే చేస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి సో ఇంతకుముందు చెప్పినట్టుగానే సో చూడొచ్చు, ఇంతకుముందు నోటిఫికేషన్ ఇచ్చినట్టుగానే 29,900 జీతం అయితే స్టాఫ్ నర్స్ వాళ్ళకి ఇస్తున్నారు. అండ్ అలాగే డాక్టర్స్కి వచ్చేసి 40,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది. సో ఏజ్ రిలాక్సేషన్ యాజ్ ఈజ్గా మనకి 18 సంవత్సరాల నుంచి 46 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళైతే ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక ఏజ్ రిలాక్సేషన్ ఇంతకుముందు చెప్పినట్టుగా 5 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ బీసీ అండ్ ఈడబ్ల్యూ ఎక్సర్విస్మెన్కి కేటాయించారు. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి వచ్చేసి 10 సంవత్సరాలు అయితే కేటాయించడం అయితే జరిగిందనమాట. ఇక సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగానే యాజ్ ఈజ్గా అయితే ఉంది. సో మీ యొక్క ఏజ్ ఆధారితంగా అండ్ మీకు వచ్చినటువంటి మార్క్స్ ప్రకారంగా అయితే మీకు సెలక్షన్ అయితే చేస్తూ ఉంటారు. ఇకపోతే how to apply అంటే మీకు ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆఫ్లైన్లో మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని మీరు ఆ యొక్క ఫామ్ని ఫిలప్ చేసి మీరు అక్కడ వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాలి. సో నేను ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే పెట్టాను, అక్కడ నుంచి అయితే మీరు డైరెక్ట్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని దాన్ని అయితే ఫిలప్ చేయండి. సో ఫిలప్ చేసిన తర్వాత సో దాని వెనకాల పెట్టాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఇంతకుముందు నేను చెప్పినా కదా, మరొక అంటే ఇంతకుముందు వేరే జిల్లాలో మనం ఆల్రెడీ ఇంతకుముందే చర్చించుకున్నాం కదా. సో ఎస్ఎస్సి మేము అండ్ అలాగే ఇంటర్ మేము, మీరు క్వాలిఫైయింగ్ సర్టిఫికేట్, ఇక రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అంటే మీ టీఎస్ కౌన్సిల్ నుంచి రిజిస్టర్ అయినటువంటి సర్టిఫికేట్, ఇక లేటెస్ట్ మీ యొక్క community certificate, study certificates first class నుంచి 10th class వరకు బోనఫైడ్ సర్టిఫికేట్స్, ఇంతకుముందు చెప్పినా కదా బోనఫైడ్స్ అని అవి అన్నమాట. ఇకపోతే డిజబిలిటీ సర్టిఫికేట్, మీ యొక్క southern certificate, EWS certificate, ex servicemen certificate అనమాట, ఎవరైతే మీ కోటా కింద అప్లికేషన్ చేసుకుంటారో. ఇకపోతే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో దానికి అప్లికేషన్ ఫామ్కి అటాచ్ చేయాలన్నమాట ఇది. సో ప్రతి జిల్లాకి ఇదే విధంగా ఉంటుందన్నమాట. సో మీకు ఒకసారి అయితే నేను ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ని అయితే ఒకసారి పరిచయం చేస్తాను చూడండి. సో ఇది వచ్చేసి మనకు నిర్మల్ జిల్లాకు సంబంధించినటువంటిది, కానీ అన్ని జిల్లాల వాళ్ళకి ప్రతి ఒక్క జిల్లాకి కూడా ఇదే విధంగా ఉంటుంది. సో కాబట్టి ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అప్లికేషన్ ఫామ్ సేమ్ ఉంటాయి, బట్ జస్ట్ ఈ యొక్క మీ యొక్క డిస్టిక్ నేమ్ మాత్రమే చేంజ్ అవుతుంది అంతే. ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే మీరు ఇక్కడ పేస్ట్ చేయండి. ఇకపోతే ఇక్కడ మీ యొక్క పేరు, మీ హస్బెండ్ లేదా ఫాదర్ నేము, ఇకపోతే మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్లో ఉన్నట్టుగా డేట్ ఆఫ్ బర్త్ వేయండి. ఇకపోతే మేల్ ఆర్ ఫీమేల్ అయితే టిక్ చేయండి ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క కేటగిరీని అయితే టిక్ చేసుకోండి. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్స్ అయితే ఎస్ఆర్ నో అని అయితే పెట్టండి. ఇక మీ యొక్క అడ్రస్ అయితే ఇక్కడ రాయండి పూర్తిగా, మీ మొబైల్ నెంబరు, మీ ఈమెయిల్ అయితే రాసేసేయండి ఇక్కడ. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు ఈ యొక్క పూర్తి డీటెయిల్స్ అయితే మీరు ఎక్కడ చదివారు, సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, అండ్ అలాగే ఇయర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అయితే మీరు ఇక్కడ అయితే మెన్షన్ చేయండి, అంటే రాయండి మీరు మాన్యువల్గా. ఇకపోతే మీరు పాస్ అయినటువంటి ఏదైతే బీఎస్సీ నర్సింగ్ లేదైతే జిఎన్ఎం లేదైతే బిఎంఎస్ ఎంబీబీఎస్ అది మొత్తం కూడా మీరు ఇక్కడ ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఎంత పర్సెంటేజ్ అని చెప్పేసి మీరు ఇక్కడైతే మార్క్స్ అయితే రాయాల్సి ఉంటుంది. ఇకపోతే మీ యొక్క రిజిస్టర్ కౌన్సిల్ నుంచి మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబరు, ఆ యొక్క డేట్ ఇవన్నీ కూడా మీరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇవన్నీ ఉడకంగా మొత్తం ఉడకంగా మీరు రాయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ డిక్లరేషన్ కింద ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మీరు సిగ్నేచర్ అయితే చేయాలి. ఇకపోతే మీ యొక్క డేట్ వేసేసి ఇక్కడ మీరు ఏమేమి పెట్టారు అనేది మొత్తం కూడా ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి అక్నాలజ్మెంట్ కార్డ్ అనమాట. సో అక్నాలజ్మెంట్ కార్డ్ ఇది మనకి వాళ్ళు సిగ్నేచర్ చేసి మనకి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా candidate name, husband name, so date of acknowledgement, ఏ డేట్ని ఇచ్చారు అనేది ఆ మొత్తం కూడా రాసి ఇక్కడ సిగ్నేచర్ చేసి సీల్ వేసి మీకు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. మీరు అప్లికేషన్ చేసినట్టు ఒక ప్రూఫ్ అన్నమాట ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనము ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది నిర్మల్ జిల్లాకు సంబంధించినటువంటి. సో కాబట్టి మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే లాస్ట్ డేట్ వచ్చేసి మనకి నిర్మల్ జిల్లా అండ్ ప్రతి ఒక్క జిల్లా నుంచి యాజ్గా మనకు మార్చి 2వ తారీఖు అయితే లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది సాయంత్రం 5 గంటల వరకు. మీరు మీ యొక్క జిల్లా కలెక్టరేట్ హెడ్ క్వార్టర్లో అంటే మీ యొక్క జిల్లా కలెక్టరేట్లో అయినా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ చూసినట్టయితే మనకి హెల్త్ సెంటర్ అంటే మీ యొక్క హాస్పిటల్ ఉంటుంది కదా, సో హెడ్ క్వార్టర్లో, సో గవర్నమెంట్ హాస్పిటల్, సో అక్కడైనా సరే మీరు వెళ్ళి అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీ జిల్లాను బట్టి వాళ్ళు ఎక్కడ తీసుకోవాలనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు అనమాట. ఇక్కడ చూడవచ్చు మనకు పర్టికులర్గా అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. So district medical and health office Nirmal అని చెప్పేసి, బట్ కాకపోతే అక్కడ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, మీ జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా తీసుకోవచ్చు అనమాట. అంటే మీ జిల్లా ఆ యొక్క కలెక్టరేట్లో కూడా తీసుకోవచ్చు. సో కాబట్టి ఒకసారి కనుక్కొని అయితే మీరు అక్కడైతే అప్లికేషన్ అయితే ఇవ్వండి, ఎక్కడ తీసుకుంటారు అనేది తెలుసుకొని అక్కడైతే ఇవ్వండి. అండ్ నెక్స్ట్ మరొక జిల్లాకైతే వెళ్దాం ఇప్పుడు. సో చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మరొక జిల్లాకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఏఎన్ఎం వాళ్ళకు కూడా ఇక్కడ అవకాశం అయితే ఉంది. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఏఎన్ఎం వాళ్ళు కూడా మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో చాలామంది ఏఎన్ఎం వాళ్ళు అయితే కామెంట్ చేస్తున్నారు ఏఎన్ఎం అప్లికేషన్ చేసుకోవాలా లేదని చెప్పేసి. సో ఏఎన్ఎం వాళ్ళకు కూడా ఇక్కడ జిల్లాలో వచ్చేసి మీకు ఒక 5 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇకపోతే ఇక్కడ చూడొచ్చు మనకి staff nurse యూపీహెచ్సి సెంటర్లో వచ్చేసి 2 ఉన్నాయి. అండ్ అలాగే ఇదే విధంగా staff nurse ఎన్సిడిలో వచ్చేసి 11 పోస్టులు. ఈ విధంగా అయితే మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్లో అయితే మనకి ఈ యొక్క వేకెన్సీని అయితే మనకు ఫిలప్ చేయబోతున్నారు. ఇకపోతే యాజ్ పర్ మెరిట్ అనమాట.
ఇక్కడ చూడొచ్చు, as per merit and rule of reservation ప్రకారం అయితే ఈ యొక్క పోస్టులను అయితే ఫిల్అప్ చేయబోతున్నారు. ఇకపోతే సేమ్ యాజ్ is అండి, ఏజ్ ఇవన్నీ కూడా మనకు టోటల్గా ప్రతి ఒక్క జిల్లాకి ఇంతకుముందు చెప్పాను కదా వేరే జిల్లాలో, సో అదే విధంగా ఉంటుంది. సో ఏజ్ కానీ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇక్కడ చూడొచ్చు 33% అండ్ అలాగే మీ యొక్క క్వాలిఫికేషన్స్ కూడా సేమ్ ఒకే విధంగా అయితే అడగడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మీ యొక్క సర్టిఫికేషన్ ఏవేవి పెట్టాలన్నది కూడా ఇవన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. So same as is how to apply అంటే మనకి ఆఫ్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది, ఇంతకుముందు చెప్పాను కదా. సో అప్లికేషన్ ఫామ్ ఫిల్అప్ చేయాలి, దాని వెనకాల ఈ సర్టిఫికేట్స్ అని పెట్టాలి, పెట్టేసి మీ యొక్క జిల్లా హెడ్ క్వార్టర్కి వెళ్ళి మీరైతే ఆ కలెక్టరేట్లో అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాలన్నమాట. లేదంటే district medical and health ఆఫీస్లో వచ్చేసి మీరు అప్లికేషన్ చేసుకోవాలి. ఈ రెండు సెంటర్లలో మీరు అప్లికేషన్ చేసుకోవాలి, ఏదో ఒక సెంటర్లో. సో వాళ్ళు ఏదో ఒక సెంటర్లో అయితే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వనపర్తి జిల్లాకు సంబంధించినటువంటిది. సో వనపర్తి జిల్లా వాళ్ళకి సంబంధించినటువంటిది ఇది. సో మీరు కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఇదే విధంగా అయితే అప్లికేషన్ చేసుకోండి. ఇకపోతే మనకి లాస్ట్ డేట్ వచ్చేసి వనపర్తి జిల్లా నుంచి మనకి లాస్ట్ డేట్ అయితే మనకి చూసుకున్నట్టయితే సేమ్ యాజ్ it ఈస్గా అన్నిటి కూడా లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు మార్చి 2వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేసి మనకి 26 పోస్టులు అయితే ఉన్నాయి వనపర్తి జిల్లా నుంచి. ఈ విధంగా టోటల్గా అంటే సాధారణంగా అన్ని ఉడకంగా మార్చి 2వ తారీఖు వరకు అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో లాస్ట్ డేట్ వచ్చేసి. సో కాబట్టి అందరూ కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి మరొక జిల్లాలోకి అయితే వెళ్దాం ఇప్పుడు. సో ఫ్రెండ్స్ ఇది చూడొచ్చు, ఇది వచ్చేసి మరొక జిల్లాకు సంబంధించినటువంటిది. సో ఇకపోతే మనకి ఈ జిల్లాలో వచ్చేసి మనం చూసుకున్నట్టయితే టోటల్గా మనకి ఈ జిల్లాకు సంబంధించి 27 పోస్టుల ఖాళీలను అయితే భర్తీ చేయబోతున్నారు. సో ఇకపోతే మనం చూసుకున్నట్టయితే మనకి సో ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి సేమ్ యాజ్ this అండి. సో 18 నుంచి 44 సంవత్సరాలు ఈ జిల్లాకు సంబంధించి ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే మనకి ఏజ్ రిలాక్సేషన్ 5 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళకి 10 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్కి 3 ఇయర్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అంటే ప్లెజ్ చేసుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో స్టాఫ్ నర్సు అండ్ అలాగే అంటే టోటల్గా మనకి ఒక డిపార్ట్మెంట్లో ఎన్సిటి డిపార్ట్మెంట్లో 9 స్టాఫ్ నర్సులు అండ్ అలాగే ఇంకొక డిపార్ట్మెంట్లో వచ్చేసి 1. ఈ విధంగా వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు 24x7 MHNలో వచ్చేసి 4 స్టాఫ్ నర్సులు. ఈ విధంగా వచ్చేసి మనకి స్టాఫ్ నర్స్ అండ్ డాక్టర్స్కి సంబంధించినటువంటి వేకెన్సీని అయితే ఫిలప్ చేయబోతున్నారు. ఇకపోతే మనకి క్వాలిఫికేషన్స్ వచ్చేసి సేమ్ యాజ్ ఈస్గా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే సో సేమ్ యాజ్ ఈస్గా బీఎస్సీ నర్సింగ్ లేదా మీరు జిఎన్ఎం అయితే చేసి ఉండాలి. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకి ఇక్కడ చూడొచ్చు మనకి ఇది వచ్చేసి మనకి మార్చి 4 వరకు అయితే ఇవ్వడం జరిగింది. మనకు లాస్ట్ డేటు మార్చి 4, 2024. అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా అయితే తీసుకోవడం అయితే జరుగుతూ ఉంది. పర్టికులర్గా ఇదే డేట్ అని చెప్పేసి మనకు స్టేట్ లెవెల్లో ఒకటి డేట్ అయితే లేదనమాట. సో కాబట్టి ఆ జిల్లాకు వాళ్ళకి సంబంధించి వాళ్ళే ఆ యొక్క లాస్ట్ డేట్ని పెట్టుకొని వాళ్ళైతే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో ఇది ఒక జిల్లాలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో ఇకపోతే మనకి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి 100 మార్కులు ఉంటుంది. 100 మార్కులు మీకు వచ్చినటువంటి మార్క్స్ని బట్టి 90 మార్కులు ఉంటుంది. అండ్ అలాగే 10 మార్కులు వచ్చేసి మీకు మీ ఏజ్ని బట్టి ఉంటుంది అనమాట. ఇకపోతే మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే సో టోటల్గా మీరు 500 ఈ జిల్లాకు సంబంధించి మీరు బీసీ అంటే ఓసీ వాళ్ళు వచ్చేసి 500 మీరు డీడీ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే ఎస్సీ ఎస్టీలు వచ్చేసి 300 రూపాయలు అయితే మీరు డీడీ అయితే పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో డీడీ వచ్చేసి మీరు district medical health officer Jayashankar Bhupalpally పేరు మీద మీరు డీడీ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించింది. ఇక సర్టిఫికేట్ చూసుకుంటే మనకి యాజ్గా సో ఎస్ఎస్సి మెమో అండ్ అలాగే మీ ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు study certificates and inter memo and అలాగే క్వాలిఫైయింగ్ సర్టిఫికేట్, మీ యొక్క registration certificate, latest community and ex servicemen లేదంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సదరన్ సర్టిఫికేట్, ఇక క్యాస్ట్ సర్టిఫికేట్ అన్నమాట. సో ఈ విధంగా అయితే అడగడం జరిగింది. అంటే ప్రతి జిల్లా నుంచి సేమ్ యాజ్ it is ఎంతమంది నేను చెప్పినా కదా అదే విధంగా అయితే సో అడగడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఎర్లీ అయితే అందరూ కూడా అప్లికేషన్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే అడగండి, లేదంటే నా కాల్ ఫర్ మీ యాప్ నుంచి కాల్ చేసి కూడా నాతో మాట్లాడచ్చు. ఇకపోతే ఇంకా చాలా జిల్లాల నుంచి అయితే మనకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో కాబట్టి మర్చిపోకుండా మన ఛానల్ అయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మును ముందు ఇంకా చాలా అంటే చాలా మంచి మంచి ఉద్యోగాల గురించి మన యొక్క ఛానల్ అయితే రాబోతుంది. సో కాబట్టి అవన్నీ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. ఎప్పటికప్పుడు మీకు ఈ విధంగా అప్లికేషన్ ఫామ్స్ కానీ నోటిఫికేషన్స్ కానీ సో అక్కడైతే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి అక్కడ నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకొని అప్లికేషన్ ఫామ్ పైన మీరు ఫిలప్ చేసి దాని బ్యాక్ సైడ్ ఎంతకుముందు చెప్పినా కదా ఆ సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరు పెట్టేసి అప్లికేషన్ అయితే చేసుకొని ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు కాల్ ఫర్ మీ యాప్ ద్వారా, లేదంటే కింద కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి friends. Thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.